నమో వెంకటేశాయ నమః. అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి. ఈరోజు వచ్చేసి నేను బంగాళదుంపలు, గోంగూర, మిల్ మేకర్ కూర చేయబోతున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఇదిగోండి. మిల్ మేకరు ఏమాత్రం మిల్ మేకర్ తీసుకున్నాను. అర కేజీ బంగాళదుంపలు, సరిపడగా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు, రెండు టమాటాలు తీసుకున్నాను అన్నమాట. రెండు గుప్పుళ్ళు గోంగూర తీసుకున్నాను. ఇవి ఉడకపెట్టి అటు పెట్టుకున్నాను అన్నమాట అండి. ఇవి కూడా వేడి నీటిలో పెట్టేసి మిల్ మేకరు తీసాను. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, నా కామెంట్లు పెట్టండి. మీరు కూడా ఇలాగే ట్రై చేసి నా కామెంట్లు పెట్టండి, బాగుందో లేదన్నదని. నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఇవి ఆయిల్ అది నేను వేసి పోపు పెట్టేటప్పుడు మీకు చూపిస్తాను. ఓన్లీ కళాయి పెట్టాను, స్టవ్ అంటించి కళాయి పెట్టాను అన్నమాట. సరిపడగా ఆయిల్ వేసుకున్నాం మిల్ మేకర్ వేపడానికండి. మిల్ మేకర్ వేసేసి తీసుకున్నాం. పోకుండా ఉంటుంది. చిన్న చిటికెడు పసుపు వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. మిల్ మేకర్ తీసాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసాను. పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలు ఉల్లిపాయ.
వేగుతుంది. కరివేపాకు, టమాటో, ఉల్లిపాయ అయిపోయిందండి. గోంగూర వేసేస్తున్నాను. ఉల్లిపాయలోనే గోంగూర మగ్గాలన్నమాట. ఆ వాటర్ తీసుకొని ఎందుకంటే గోంగూర వేగింది. ఉల్లిపాయ చూడండి ఎక్కువ వేగలేదు, వేయకుండా ఉంటేనే గోంగూర కదా బాగుంటుంది అన్నమాట. ఎక్కువ ఫ్రై చేసేయకూడదు, ఆ ఉల్లిపాయల్లో ఉండాలి. సాల్ట్ ముందే వేసుకోవచ్చు, కారం సరిపోయేలాగా కారం వేసుకోవాలి. కొంచెం కొంచెం వేసాను కదా. మిల్ మేకర్ వేసేద్దాం. పొటాటో అయితే ఉడకబెట్టి ఉంది కాబట్టి వాటర్ వేసేది వేస్తే బాగుంటుంది, పేస్ట్ లాగా అయిపోతుంది. వాటర్ వేసేస్తాను. వాటర్ వేస్తే సరిపోతుంది. కొద్దిగా ఉడికిన తర్వాత అప్పుడు పొటాటో వేద్దామండి. ఇలా మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. పొటాటో వేసేద్దాం. సార్ మూత చూసాను, ఉడికిపోద్ది.
అయిపోయింది. గ్రేవీలా ఉంచుకోండి, బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. గోంగూర పొటాటో మిల్మేకర్ కూర చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. ఆపేస్తాను.